అబ్బో అబ్బో, ఇంక ఇటు కూడా ఉన్నారు కదా. అబ్బో, ఏంది దావత్ అంటే ఏంది? కళ్ళు గుడాలు. ఏందత్తమ్మ ఇది?
ఏందే మా అన్న మరదలకు దావత్ ఇయ్యద్దా? ఏమో బాగా గుర్తు తెచ్చుకుంటా వస్తావు. చికెన్ మటన్ రెండు తెచ్చి పెడతాయి ఇక ఏమనుకుంటాను బిడ్డ? కమలా, ఏం కోపానికి వస్తాను ఏంది బిడ్డ? మా ఆడబిడ్డ ఇంటికి వచ్చినాం మేము. ఓళ్ళు తాగుతా అడుక్కుంటాను, కాళ్ళు కూడా తాగుతాం, చికెన్ మటన్ తింటాం. కోపానికి వస్తాను ఏంది బిడ్డ? దర్గాలకి వెళ్ళి చూసుకుంటా మీ అత్త వినికి బాగా గుడ్లు తెచ్చుకుంటా వస్తాను ఏంది? మా ఆడబిడ్డ రోజులు ఉన్నన్ని రోజులు మేము వస్తాం, పోతాం, కాళ్ళు కూడా తాగుతాం. నీకు కూడా తినిపిస్తాం బిడ్డ రేపు.
ఓ, ఈ కళ్ళు గుడాలకే నేనే అనుకుంటున్నావు? ఇంకా మటన్ చికెన్ కూడా తెచ్చి పెడతావా? ఏంది మీరేమన్నా చిన్న చిన్న పిల్లలు అనుకుంటున్నారా దావత్ చేసుకుంటానికి? వీళ్ళే చేసుకోగా లేది నన్ను అడిగిన వాళ్ళు ఎవరు? నాకు కూడా ఉన్నారు వదిన మరదలు, ఇంతకన్నా డబుల్ అవుతారు. ఇంకా నేను కూడా తెచ్చి పెట్టుకుంటా. వదినే, ఓ వదినే, అబ్బా రాబ్బా రాబ్బా జల్దిరా.
ఏంది వదినే, ఏమో ఆదర బాదర వచ్చి చేతిలో కళ్ళు పట్టుకున్నావు, ఏమో ఆదర బాదర పిలుస్తాను ఎందుకు? అత్త నాకుగా ఏదేమో ఎగిరితాను పిలుస్తాను, ఏమైంది?
కూర్చో, ఆడ కూర్చో,
ఈ కళ్ళేంది, కూసోమనుడేంది?
కూర్చో. సాబాయి తవా కింద కింద కూర్చున్నా.
కూసుంది ఏదో ముచ్చట చెప్పరాదు. అగో చూడే, ఏమో నన్ను అంత కాట కలుపు పట్టను.
అబ్బా అబ్బా, కాట కలుపు లేదు గిట్ట కలుపు లేదు, పట్టుకో పట్టుకో. ఓ మా అత్త అలా వదిన మరదళ్ళకు దావతిస్తుంది. కళ్ళు గుడాలు, తలకాయ కూర. ఏం నేను తక్కువ తిన్నానా? నేను నీకు ఇచ్చే దావతి.
మరి నన్ను ఏ గతి చేస్తావో ఏమో.
ఏ అలవాట్లేదు బిలవట్లేదు, తాగు, ఏం కాదు.
ఏ శవ పాడుగానే నేను ఏ ఈ వరకు పుట్టి నుంచి గింత ఈడికి వచ్చి నేను కళ్ళు కొట్టంటే తెలియదు వదిన నాకు.
ఏ గట్ల అనకబ్బా, నువ్వు తాగి ఏడాడ పడ్డా సరే, ఈడ పడ్డా సరే, కానీ నువ్వు కళ్ళు తాగలేదు.
అయ్యో మీ అన్న తూకుంటాడా? శవ పాడుగానే మీ అన్న తూకుంటాడా? నన్ను పోతూనే ఉన్నావు.
అరే ఏం దబ్బా అన్నట్టే అన్న తాగడు కళ్ళు.
అన్న తాగుతా, మొగలు తాగుతా, మనం తాగుతాం అది వదిలే.
నువ్వు ఇవాళ కళ్ళు తాగాలి, నువ్వు నేను తాగిచ్చినాక నువ్వు తాగాలి.
గిలాస నింపలే
అబ్బో అబ్బా, నేను మాతతో చేతి కట్టేసిన.
మరి నువ్వు పోసుకోవు. నువ్వు పోసుకో.
అబ్బా, నన్ను ముసలోళ్ళు ముసలోళ్ళు వాళ్ళకు దావత్ చేసుకుంటారట.
ఇది ఎంతకుందో ఏమో, ఎలా ఏ తాగితే వాసన వస్తే నాకు అసలు ఇది అలవాటే లేదు. ఇంకా పొట్ల కూడా తెచ్చినావు కదా వదినే.
మరి దీంట్లో కావద్దు అబ్బా, వాళ్ళు గుడాలు వేసుకున్నారు, ఇంకా నేనన్నా పొట్లం తెచ్చినా కానీ.
ఏంటి మనం మొగోళ్ళు కట్ట చేయొద్దు వదినే.
ఏ ఏందబ్బా నువ్వు మొగలు గిగోళ్ళు నాకు. ఇగో తిను తిను.
అయ్యో ఏంది చేతులేనా?
మరి నువ్వేం లేకపోతే నేను అందుకే చేప దేపు అబ్బా అన్ని పెట్టుకుందాం మంచిగా అన్నాను.
నువ్వు తెచ్చదా కాగనా తాగుతున్నావు వదినే, పానం ఎత్తుకుపోయినట్టు నన్ను పిలుతివి.
మరి నాకు ఇక మనసులో పడతలేదు, ఆ పానం ఆగుతలేదు.
ఏమో నాకు తాగిపిత్తివా, నువ్వు తాగవు.
నేను తాగుతానబ్బా, నేను ఎందుకు తాగా? మంచిగుందా?
తాగు.
మంచిగుందా?
ఏమో పడగాని ఇలా నాకు తలకాయ అంతా అంత తింపినట్టు అవుతుంది వదినే.
అది లోపలి పోకనే పైన తింపుతుందా? ఒక
ఏంది సగం గిలాసుకి ఎక్కువ తాగితే ఇంకా పోలేదా
తాగు తాగు. ఓ ఇవాళ ఎక్కువ కావాలి నీకు, ఎక్కువ కావాలి. అన్న నిన్ను కొడతాడు, నువ్వు అన్నను కొడతావు. అబ్బో పొట్టు పొట్టు కొట్టుకోవాలి. మా అత్త దగ్గర నేను ఇవాళ ఏమైనా వచ్చినా నిలుపుకోవాలి.
వదినే? గిలాసులు పోయి
మంచిగుందా అబ్బా కళ్ళు?
పోయి గ్లాసులు పోయి.
ఏ ఇంకోటి ఉందా అబ్బా? మాకు చెప్పొచ్చిన ఇది అయిపోయారు కదా అత్తది మడ్డంత పడుతుంది. ఇంకోటి ఇగో పెద్దది 2 లీటర్ల బాటిల్ చెప్పిన, ఇక అవారిదాకా నాకు బాగా ఆయన దాని నుంచి పట్టుకొని వచ్చిన ఇది. తాగబ్బా, ఇంకా 4 బాటిల్ అయినా తెప్పిస్తాను నీకోసం ఇప్పుడు. తాగు, మళ్ళీ అది అట్టనే పెట్టినావు, తాగు, ఇది తినుకుంటా తాగు.
వదినా మరి నువ్వు రాంగ మీ అత్తమామ చూసిరా నిన్ను?
ఏమో మా ఊళ్ళోకండి అబ్బా, మా అత్త ఉన్నది కానీ చూడక ముందుకు వచ్చిన ఏం చేయాలి?
వదినా మీ అత్తను ఈ నడవ మీ మామ కొడతలేరు కదా?
ఏ మా అత్తని అప్పుడప్పుడు కొడతాడు కానీ మా మామ మంచోడబ్బా.
మీ మామ మంచోడు అయ్యేపటికనే ఇద్దరు అత్తలు చేసుకున్నాడు, లేకుంటే ఒక్కరు ఒక్కరు చేసుకుంటారు కాదబ్బా. మీ మామకంత మంచోడు అయ్యేపటికనే రెండో పెళ్ళి చేసుకున్నాడు.
ఏ మా అత్తను మా చిన్న అత్తను చేసుకునే కంటే ముందే మీ అత్తకి లైన్ వేసిండటబ్బా. ఏ ఏందబ్బా?
ఏ
అయ్యో, చీర ఎప్పుడు కొనుక్కున్నావు అబ్బా?
ఏమి అనేది తెచ్చిండు.
ఏమన్నా ఉన్నది చీర?
ఆ? నీ చీర మంచిగా ఉన్నదా?
చూడు ఎంత మంచిగా ఉంది, పోకరం కలర్ ఇది కదా.
చింపుతా ఎడకాడికి నా చీరని కాదా, నీ చీర మంచిగా ఉందంటే. చింపలే చింపిరా చీరను?
ఏదో పాపం అని నేను కళ్ళు తెప్పించి దావతిస్తే నన్ను ఏందబ్బా?
ఛీ! ఏ.
ఏందబ్బా అన్ని కథలు చేస్తున్నావు?
ఏ, కొడదాపా.
అబ్బో, ఏం తెలియని పిల్లలు లెక్క. నాకు అర్థం అబ్బా కళ్ళు, నాకు అలవాటు లేదండి. అబ్బో.
ఏడా?
అయ్యో, వెళ్ళుకోకేనా?
ఛీ, పడ్డట్టు పాడు పడ్డ, సూదులోలే. ఛీ.
బంగారు అనేది.
ఏ, చేది. ఏడ పడతాడు చేత. నడు, నడు, నడు.
ఇదిగో, బంగారు అబ్బా ఇది. ఎప్పుడు చేపించుకున్నావు?
నన్ను అడుగుతాను బంగారు అని, మరి ఇవి బంగారేనా?
ఏ కొన్నాయి అబ్బా ఇవి?
ఆమె కుద పెట్టుకున్నాడా బంగారి?
నేను ఇస్తానా? ఇదిగో, అదే కానీ తినగా రేపు.
చూపిస్తావా?
నేను ఇవాళ దాచి రేపు చిన్నది నువ్వే చూపెట్టాలి.
అయితే దావత్ ఇచ్చి సినిమా చూపెట్టమంటాను.
ఏందబ్బా, చూపెట్టు రేపు చిన్నది చూపెట్టు నువ్వే.
చూపించకుండా ఏం చేస్తావు?
తాగమను.
తెచ్చింది నువ్వు.